మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా కోడిగుడ్లు శనగపప్పు చేస్తున్నా. ఇది శనగపప్పు, ఇక కోడిగుడ్లు తీసుకున్నా, శనగపప్పు.
అంటే కర్రీనా?
శనగపప్పు కర్రీ.
ఓకే. సో 6 గుడ్లు తీసుకున్నా.
శనగపప్పు తీసుకున్నా, మన కావాల్సినంత పప్పు తీసుకున్నా. ఇలా పోసుకుందాం. ఇప్పుడు పప్పు కడుక్కుందాము. ఏ పప్పు అయినా సరే కడుక్కోవాలి, కడిగేసుకుంటేనే మంచిగా. ఇక వాళ్ళు పురుగు పడకుండా మందులు కొడతారు, అది ఇది చేస్తారు కదా, మనం కడుక్కొని వేసుకోవాలి. ఇవి రెండు మాటలు కడుక్కొని వస్తాను నేను మంచిగా. మళ్ళీ ఇంకా రెండు మాటలు మంచిగా కడుక్కొని వచ్చిన వాటర్ పోసి ఇప్పుడు మంచిగా పోసుకుందాం. ఇక ఉడకబెట్టుకోనికి ఇక స్టవ్ ముట్టించుకున్నా, స్టవ్ మీద పెట్టుకుందాం పప్పు. పప్పు ఉడకాలి, మంచిగా ఉడకాలి పప్పు. ఇప్పుడు ఇలా గుడ్లు ఉడకబెట్టుకుందాము. ఒకసారి కడుక్కుందాం ఇవి కూడా.
గుడ్లు ఎప్పుడైనా కడిగేసి తీసుకోవాలంట, ఎందుకంటే అది అట్లనే ఉడకబెట్టుకొని తింటే ఇన్ఫెక్షన్స్ వస్తాయంట.
ఇవి కోళ్ళ పొలం ఉంటుంది కదా, ఇక ఆడ కోళ్ళది అంతా అంటుంది చేస్తుంది, కడుక్కోవాలి మనం. మనం ఆమ్లెట్ వేసుకొని కానీ గుడ్డు కడిగి పలగొట్టి పోసుకోవాలి. ఈ రోజుల్లో ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కడిగి వేసుకోవాలి. ఈ నీళ్ళు చల్లేసేస్తా. కడిగిన మంచిగా కడుక్కోవచ్చిన. ఇప్పుడు ఉడకబెట్టి పోస్తున్నా వాటరు. ఇప్పుడు ఈ గుడ్లు ఉడకబెట్టుకోనికి కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే గుడ్లు మంచిగా టేస్ట్ వస్తాయి. గుడ్లు కూడా ఇంకో పొయ్యి ముట్టించి ఈ పొయ్యి మీద పెట్టుకుందాము. ఇక్కడ గుడ్లు ఉడుకుతాయి, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. రెండు ఉడికే లోపల నేను ఉల్లిగడ్డలు కోసుకొని వస్తా. ఏ కోడిగుడ్లు ఉడికినా ఇక కట్ చేసి పెట్టినా ఇట్లా ముక్కలు, ఇట్లనే కట్ చేసుకోవాలి ముక్కలు. ఇక ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టినా, ఈ కొత్తిమీర ఉల్లిగడ్డలు అన్ని కట్ చేసి పెట్టినా. ఈ పప్పు కూడా ఉడికింది, పప్పు ఉడికింది.
ఇక కడాయి పెట్టి ఇక నూనె పోస్తున్నా. పప్పుకు సరిపోయేటంత నూనె పోసుకుంటున్నా. ఇక ఆ నూనె వేడయ్యింది, ఆవాలు వేసుకుందాం ఇప్పుడు. ఇక జీలకర్ర కూడా వేసుకుందాము. ఇక జీలకర్ర ఆవాలు మంచిగా వేగినాయి, ఉల్లిగడ్డ వేసుకుందాం ఇప్పుడు.
సో ఈ కోడిగుడ్డు శనగపప్పు కర్రీలు ఉల్లిగడ్డలు ఎక్కువనే పడతాయా?
శనగపప్పు ఉల్లిగడ్డలు ఎక్కువనే పడుతుంది.
అంటే ఎక్కువ వేసినామని అడుగుతున్నా.
అవును, ఉల్లిగడ్డ శనగపప్పు వేసినట్లు కోడిగుడ్డు ఉల్లిగడ్డ చేసినప్పుడు ఉల్లిగడ్డలు కోడిగుడ్లు పప్పు ఎక్కువనే ఉండాలి, మూడు ఎక్కువ అట్లే ఉండాలి. ఉల్లిగడ్డలు ఎక్కువ ఏం కాదు, గుడ్లు నాలుగున్నా సరిపెట్టుకోవచ్చు ముక్కలు కోసేసి. మరీ ఇలా గుడ్లు ఎక్కువ అయితే పప్పులా గుడ్లు ఎక్కువ అయితే కూడా మంచిగా ఉండదు. ఎల్లో కలర్ ఉంటుంది కదా, అది పిండి పిండి అయ్యి పప్పు అంతా దిగిలాక వస్తుంది. ఉల్లిగడ్డ మంచిగా వేగాలి, ఎర్రగా వేయించుకోవాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగుతుంటుంది, అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ వేసాం కదా, ఇక పసుపు కూడా వేసుకుందాం ఇప్పుడు. ఉల్లిగడ్డ ఇప్పుడు పసుపు అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డలో మంచిగా కలుపుకుందాము. ఉల్లిగడ్డ మంచిగానే వేగాలి, ఎంత వేగితే అంత మంచిగా పప్పు టేస్ట్కి వస్తుంది.
ఈ తాలింపులు ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి స్మెల్ వస్తుంది.
అల్లం వెల్లిగడ్డతో కర్రీలు కూడా చాలా బాగుంటాయి. తాలింపులు వేయాలి అల్లం వెల్లిగడ్డ, మస్తు అది వేయగానే అదొక టేస్ట్ వస్తుంది. నూనెలు వేయగానే ఇక స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక కళ్యామాకు వేసుకుందాం ఇప్పుడే. ఇలా మంచిగా కలుపుకుంటూనే ఉండాలి, ఉల్లిగడ్డను మాడనీయద్దు.
ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూనే వేసుకోవాలండి. అన్నీ నూనెలో మంచిగా మగ్గుతాయి. ఈ నూనెలో మగ్గుతూనే టేస్ట్ బాగుంటుంది. ఇక ఉల్లిగడ్డ మంచిగా వేగింది, కళ్యామాకు గిట్ట వేసాం కదా, మంచిగా వేగింది. ఇప్పుడు కారం వేసుకుందాము. పప్పుకు సరిపడేంత కారం వేసుకుందాం. ఇప్పుడు పప్పుకు సరిపడేంత ఉప్పు వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం ఇట్లా.
ఏం కూరగాయలు లేనప్పుడు ఈ ఉల్లిపాయ కూడా ఇట్లా వేసుకొని కర్రీలాగా తినేయచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే.
జస్ట్ ఇప్పుడు ఎంతవరకు చేసినావు నువ్వు సేమ్ అదే. ఇగో.
ఇంకా జర ఉల్లిగడ్డ ఇంకా జర మెత్తగా కావాలి, సూపర్గా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఇలా శనగపప్పు వేసుకుందాము. శనగపప్పు ఉల్లిగడ్డ కోడిగుడ్లు, శనగపప్పు కోడిగుడ్లు అంటే సూపర్ సూపర్. మా అమ్మ చేనుల కాడికి ఎక్కపోతే ఇక శనగపప్పు ఉడుకుతుండే కదా, ఉడికినాక కట్ట పంపి చారు పెడుతుంది కట్టారని, అది అన్నంలోకి వస్తుండే.
ఉమ్.
ఏ ఉల్లిగడ్డలు బాగా ఉల్లిగడ్డలు ఇంకా ఎక్కువ కోసి, ఊరిలో ఉల్లిగడ్డ మాసు ఉల్లిగడ్డ ఎక్కువ కోసి ఇట్లా పొడుగు పొడుగు ఉల్లిగడ్డలు ఎక్కువ కోసి ఇక గుడ్లు ఉడకబెట్టి 4-5 గుడ్లు ఉడకబెట్టి వేసి శనగపప్పు ఇంత పెద్ద బగాట్లా కట్టుకొని పోతుండ్రు చేనులకు, ఇంత నెట్టి రొట్టెలు కట్టుకొని చేనులో కూర్చొని తింటే అబ్బా సూపర్గా ఉంటుండే తెలుసా. బాగా అప్పటి చేనుల కాడ అయితే ఏది తిన్నా బాగుంటుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది శనగపప్పు కోడిగుడ్లు సూపర్గా అంటే సూపర్గా. ఇప్పుడు శనగపప్పు వేసాం కదా, మంచిగా ఇట్లా కలుపుకోవాలి. చేసే విధానాన్ని బట్టి ఉంటుంది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది శనగపప్పు కోడిగుడ్లు వేసుకుంటే సూపర్గా అంటే సూపర్గా. ఇలా కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ ఎందుకంటే ఈ శనగపప్పుకు ఇప్పుడు కారం గిట్ట వేసినాం కదా, మంచిగా శనగపప్పు గిట్ట కారం పట్టాలని వాటర్ పోసిన. వాటర్ పోసినాక ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి.
చపాతీలకి జొన్న రొట్టెలకి ఈ కర్రీ మస్తు టేస్ట్ ఉంటుంది.
చపాతీలకు జొన్నట్లకు ఏ కట్టుచారు ఉంటుందిగా అన్నంలోకి చేసుకుంటే అబ్బా అదిరిపోతుంది శనగపప్పు. మళ్ళీ ఈ శనగపప్పు కోడిగుడ్లు, ఎర్రపప్పు కోడిగుడ్లు.
ఉమ్.
వానాకాలం అయితే ఆకుకూరలు తక్కువ తింటారు. ఆకుకూరలు ఎందుకంటే పురుగు ఉంటుందని వర్షాకాలం అని ఆకుకూరలు తక్కువ తింటారు.
ఉమ్.
ఎక్కువ ఎర్రపప్పు కోడిగుడ్లు, శనగపప్పు కోడిగుడ్లు మా ఇంట్లో అయితే ఎప్పుడు ఉంటాయి. కోడిగుడ్లు శనగపప్పు, కోడిగుడ్లు ఎర్రపప్పు, ఇక పప్పుచారు ఒకసారి మళ్ళీ పలసగా కావాలి కదా. ఇక రొట్టెలు ఉంటాయి, జొన్న రొట్టెలు సూపర్ అయినా సూపర్. నీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నేను చెప్తుంటే.
ఊర్లో అంటే కోళ్ళు పెంచుకుంటారు అందరూ, ఒకప్పుడు పెంచుకుంటుండే, ఇప్పుడు లేదు.
మా అమ్మ దాంట్లో మస్తు కోళ్ళు ఉంటున్నాయి, నాటుకోళ్ళు గుడ్లే.
కానీ ఇక కోడిగుడ్లకి ఏమి ఇది,
ఇక ఎక్కువ వారాలు పడాయి అనుకో, ఇక గరం గరం తినాలనుకొని ఆ కోడి కోసిందే తెలియకుడే మా నాయన కోడిని పట్టుకుంటూ వస్తుండే.
కోడిగుడ్లు కూడా ఎప్పటికీ స్టాక్ లెక్క ఉంటుండే.
స్టాకు ఎప్పటికి 2-3 కోడిగుడ్లు, 2-3 కోళ్ళు గుడ్లు పెడుతుండే, మస్తు కోళ్ళు. ఇలా ఉడికించుకుందాము ఒక 5 నిమిషాల దగ్గర. ఇక పప్పు ఉడుకుతుంది కదా, ఇక ఆయిల్ తేలుతుంది మంచిగా, పప్పు ఉడుకుతుంది. ఇది ఇంకా 2 నిమిషాలు ఉడికే వరకు మనం ఇక్కడ మసాలా చేసుకుందాం. ఇంకా 4 లవంగాలు, ఇక హెచ్చం తీసుకున్నాం కొంచెం హెచ్చము లవంగాలు ఇక రెండు వేసుకొని దంచుకోవాలి. చాలా హెచ్చం వేస్తే చాలా టేస్ట్ వస్తుంది పప్పు. సన్నం ఏం దంచద్దు, కొంచెం దొడ్డు దంచాలి. హెచ్చం వేస్తే మాత్రం సూపర్ టేస్ట్. ఇది దించే ముందు వేయాలి. ఇంకా హెచ్చం దంచుడు అయింది, లవంగాలు వేస్తాము. ఇలా తీసుకుందాం. ఇలా దొడ్డుపడే దంచాలి, నలిగిందా లేదా అన్నట్లుంటే చాలు. ఇప్పుడు వేసుకుందాం. మేము వేస్తాము లవంగాలు దంచుకున్నాం కదా, వేసుకుందాం. ఇది ఇప్పుడు ఇలా ఏం మసాలా లేదు, ఇక హెచ్చం లవంగాలు వేసుకుంటేనే మస్తు వస్తుంది, బాగుంటుంది పప్పు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసేది ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేయమన్నట్టు. ఒకదానికి ఒకటి వేస్తే టేస్ట్ ఉంటుంది, ఇంకో దానికి ఇంకోటి వేస్తే టేస్ట్ ఉంటుంది. అని కొన్నిటాల కొబ్బరి వేస్తే మంచిగా ఉంటుంది, కొన్నిటాల వేయకపోతే బాగుంటుంది.
ఇప్పుడు ఏ కర్రీ చేసినా ఒకటే మసాలా వేసుకుంటూ పోతే ఫ్లేవర్ కూడా అన్నీ ఒకటే కర్రీ లాగా అనిపిస్తాయి.
వస్తాయి. ఇప్పుడు ఇలా ధనియాల పొడి కూడా అవసరం లేదు.
ఉమ్.
హెచ్చం 2 లవంగాలు వేసి షాజీరా లవంగాలు, బోధవరాకు, దాల్చిన చెక్క ఇవన్నీ ఏం అవసరం లేదు. ఇలా ఖాళీ వేస్తాము లవంగాలు కచ్చపక్క దంచాలి, వేయాలి.
ఉమ్.
ఇంకా మంచిగా వేస్తాం, వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు గుడ్లు కూడా వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఒకసారి ఇలా కలుపుకుందాం. అంటే నీళ్ళు ఉడుతున్నాయి కదా నీకు. దీనికి పూరి చపాతీ కంటే జొన్న రొట్టెలే సూపర్ ఈ కర్రీకి. ఇప్పుడు మసాలా పొడి, ఆ ధనియాల పొడి గిట్ట వేస్తే స్మెల్ ఎట్లా వస్తుంది. ఇప్పుడు ఎచ్చము లవంగాలు వేస్తే ఇంత బాగా వస్తుంది చూడు, వాసన మస్తు వస్తుంది. ఈ కూర రెడీ అయింది. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకుందాము. ఇలా ఇక పప్పు తయారైంది, కోడిగుడ్ల పప్పు తయారైంది, శనగపప్పు కోడిగుడ్లు. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇక దించుకుందాం. ఇది
సో ఫైనల్లీ kodiguddu చెనగపప్పు curry అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా మంచిగా అనిపిస్తుందా మీకైతే? మీరు కూడా వెంటనే ట్రై చేయండి.
సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోకపోతే మీరు చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో చేసేటట్లు నేను చేసిన, మేము ఎప్పుడైనా చేసుకుంటాం ఇట్లా. మీరు కనుక చేయనట్లుంటే చేసుకొని తినరు, రొట్టెలు చేసుకొని బాగుంటుంది.
సో కొత్తగా చేసుకునే వాళ్ళు అంటే ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. మీకు నచ్చితే కింద కామెంట్ కూడా పెట్టండి.
సూపర్ సూపర్ కంపల్సరీ నచ్చుతుంది. ఇట్లనే ఉండాలి పప్పు, ఎక్కువ నీళ్ళు కూడా ఉండదు.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye. ఇలా బాగుంటుంది చూడు.